పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని ముస్లిం సోదరులు నిర్వహించే ఇఫ్తార్ విందు సోదర భావంతో పాటు ఐక్యత చాటి చెప్తాయని ప్రముఖ వైద్యులు డాక్టర్ కూరపాటి ప్రదీప్ కుమార్, డాక్టర్ కుసుమరాజు రవికుమార్, డాక్టర్ భాస్కర్ రెడ్డి అన్నారు. గురువారం సంభ్రాది medical association Khammam medical staff ఆధ్వర్యంలో ఖమ్మంలోని పిఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో జరిగిన ఇఫ్తార్ విందుకు వారు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో doctor Adeep, doctor Anwar, doctor Fayaz, doctor Jiya Zoya nursing home అధినేత రబ్బానీ, డాక్టర్ కరీం, డాక్టర్ మన్సూర్ ఇలాహి, ఇతర విభాగాల వైద్యులు, సంభాద్రి మెడికల్ అసోసియేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఖమ్మంలో డాక్టర్స్ కి, పారామెడికల్ స్టాఫ్ అందరికీ, డాక్టర్ గురుపాటి సార్, డాక్టర్ రవికుమార్ గారు, డాక్టర్ బాలభాస్కర్ సార్ కి మా ముస్లిం సోదరులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Ramzan శుభాకాంక్షలు అండి. భిన్నత్వంలో ఏకత్వం అంటేనే భారతదేశం. ఇక్కడ కూడా అలాగే అందరము కలిసికట్టుగా అన్ని పండుగలు జరుపుకోవాలని ఆశిస్తూ ఇంకోసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ఖమ్మంలోని హాస్పిటల్స్ లో వర్క్ చేసే స్టాఫ్, మెడికల్ స్టాఫ్ అందరికీ, ల్యాబ్ టెక్నీషియన్స్ కావచ్చు, అంబులెన్స్ డ్రైవర్స్ కావచ్చు, మెడికల్ కాంపౌండర్స్ కావచ్చు, స్టాఫ్ అందరికీ అండ్ అలాగే మా తోటి డాక్టర్స్, క్వాలిఫైడ్ డాక్టర్స్ అందరికీ కూడా నాతో పాటు డాక్టర్ రవి సోదరులు అండ్ అలాగే మా స్నేహితుడు డాక్టర్ భాస్కర్ రెడ్డి ముగ్గురి ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అశేష స్పందన లభించింది. సో దీనికి సపోర్ట్ చేసిన మా తోటి డాక్టర్స్, ముస్లిం డాక్టర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. అండ్ అలాగే చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీళ్ళందరి కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you very much.